Welcome to my channel. Jai Hind, Jai Bharat. సియాచిన్లోని పెద్ద పెద్ద మంచు పర్వతాలు అక్కడ దాదాపు -40 డిగ్రీలు ఉష్ణోగ్రతకు పడిపోతుంటాయి. అటువంటి తీవ్రమైన చలిలో ఒక యువ భారత జవాన్, అతని పేరే కెప్టెన్ అర్జున్, తన పోస్టు వద్ద నిఘా నిర్వహిస్తున్నాడు. అతనికి ఇది మూడో శీతాకాల దళ నియామకం. గత రెండుసార్లు మంచులో, చలిలో అతని స్నేహితులు కొన్ని రోజులకే అనారోగ్యం పాలైనప్పటికీ అర్జున్ మాత్రం నిలబడ్డాడు. ఈసారి కూడా అతను తన శక్తికి మించిన పోరాటానికి సిద్ధమయ్యాడు. చలిలో అతని శరీరం నెమ్మది నెమ్మదిగా గడ్డకడుతుంది. అయినా అతను మనోధైర్యం ఒరిగిపోలేదు. అయితే ఇదిలా ఉంటే అతనికి రీసెంట్గానే పెళ్ళయింది. అతని వృద్ధ తల్లిదండ్రులు ప్లస్ అతని భార్య వదిలేసి ఆయన ఈ సియాచిన్కి వచ్చాడు. అతనిది హిమాచల్ ప్రదేశ్లోని ఒక చిన్న గ్రామం. అతని తల్లిదండ్రులు కూలి పని చేస్తారు. అయితే అతని భార్య తన పెళ్లి చీరను చూస్తూ అతను తిరిగి రావాలని చెప్పి ప్రార్థిస్తుంది. కానీ అతని తల్లిదండ్రులు ప్రతి సాయంత్రం దీపం వెలిగించి అతను క్షేమంగా ఉండాలని చెప్పి వేడుకుంటున్నారు. అయితే వాళ్ళ నాన్న ఇండియన్ ఆర్మీలో చేరినప్పుడు అతని తండ్రితో ఇలా అన్నాడు, నాన్న, నేను దేశాన్ని కుటుంబాన్ని రెండింటిని ఒకే విధంగా ప్రేమిస్తా, కానీ నా దేశం కోసం ఒక అడుగు ముందుంటా. నాకు ముందు నా దేశం, ఆ తర్వాతే నా కుటుంబం. నేను నా దేశం కోసం నేను ఏదైనా చేస్తా అని చెప్పి వెళ్ళిపోతాడు. ఒక రాత్రి తీవ్రమైన మంచు తుఫాను ఆరంభమైంది. తుఫాను ఎంత భయంకరంగా ఉందంటే సైనికుల కళ్ళు ముందున్న మనిషి కూడా కనిపించడం లేదు. ప్రతి అడుగులోనూ మంచు లోపలికి కూరుకుపోతుంది. కమ్యూనికేషన్ లైన్స్ మొత్తం కట్ అయిపోయాయి. చుట్టూ దృష్టి మొత్తం మాయమైపోయింది. అకస్మాత్తుగా రాడార్లో కదలికలు కనిపించాయి. శత్రువులు వస్తున్నట్టు సూచిస్తుంది. శత్రువులను మంచు తుఫాన్లు ఆకాశంగా తీసుకొని దొంగతనంగా మన ఇండియన్ టెరిటరీలోకి రావాలని ప్రయత్నిస్తున్నారు. మన భూభాగంలోకి వచ్చాక మళ్ళీ మనకే ప్రాణాంతకం అవుతుందని చెప్పి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా కెప్టెన్ అర్జున్ తన జట్టుతో ముందుకు కదిలాడు.
వారు మంచులో నడుస్తూ గాలిని, ఆకలి, భయాన్ని ఎదుర్కొన్నారు. వారికి తోడుగా ఒక శిక్షణ పొందిన మంచు శునకం, దాన్ని స్నీపర్ డాగ్ అని కూడా అంటారు, అది వారికి దారి చూపిస్తుంది. కొన్ని గంటల సమయం పట్టింది. శత్రువులను కనుగొన్నారు. ఆ శత్రువులను కనుగొని వారిపైన దాడి చేశారు. ఆ ఘోరమైన కాల్పులు ప్రారంభమయ్యాయి. మంచు గాలిలో బుల్లెట్ శబ్దం మరింత భయంకరంగా వినిపించింది. రక్తపు మరకలు తెల్లని మంచుపై ఎర్రగా విస్తరించాయి. చివరికి ఇండియన్ ఆర్మీ విజయం సాధించింది. కానీ అర్జున్ గాయపడ్డాడు. అతని చివరి శక్తి కూడదీసుకొని తన చేతిలో ఉన్న రేడియోను పట్టుకున్నాడు. అతని వేళ్ళు మంచ గడ్డకట్టిపోయినా కూడా, కదపరాకున్నా కూడా అతను ఆ బటన్ను ప్రెస్ చేస్తూ మనము విజయం సాధించాము. చివరికి శ్వాస వదిలాడు. అతను ఈ ప్రాణత్యాగం పతకాల కోసమో గుర్తింపు కోసమో కాదు, అది మన దేశం కోసం, మన జట్టు కోసం, మన భరతమాత కోసం. అతని జేబులో ఒక ఉత్తరం రాసి ఉంది. అందులో ఇలా రాసి ఉంది: నేను తిరిగి రాకపోతే నా కోసం ఏడవద్దు, నవ్వండి. ఎందుకంటే నేను ప్రాణాలు అర్పించాను. నా భారతమాత కోసం నేను ప్రాణాలు అర్పించాను. నా కుటుంబానికి చెప్పండి, నేను పడిపోలేదు. నా చివరి శ్వాస వరకు నా దేశం కోసం, నా తోటి సైనికుల కోసం పోరాడాను. నా చివరి శ్వాస వరకు నిలబడి ఉన్నాను. ఇది కేవలం కథ కాదు, ఇది ఒక జవాన్ యొక్క ఆత్మగౌరవం. ఇది భారత సైనికుడి గుండె తడబడిన ధైర్యగాథ. భారతదేశానికి సేవ చేసే ప్రతి సైనికుడు గుండె చప్పుడు ఇది.